ప్రకృతి వ్యవసాయదారుల సంఘం నేతృత్వంలో ఈరోజు ఐదవ ప్రకృతి ఆధారిత పంటల మేళా జరుగుతుంది. ప్రధానంగా చాలామంది రైతులు, ఆదివాసీలు వాళ్ళు పండించిన పంటలను తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్గా పెట్టారు. ప్రధానంగా ఇండిజినియస్ సీడ్స్ అనేవి ఈరోజు ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. ఇంకా చాలామంది రాబోతున్నారు. ఏదైతే మనం ఇండియన్ ఇండిజినియస్ సీడ్స్ ఉన్నాయో ఆ భారతదేశానికి మూలమైన ఆ విత్తన సంపత్తిని పునరుద్ధరించేందుకు చాలా కృషి జరుగుతుంది. అలాగే ఈరోజు ప్రకృతి ఆధారిత పంటలు మాత్రమే ఆరోగ్యకరమనే ఆలోచనతో ఈరోజు ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు తూర్పాటి సత్యనారాయణ. మాది గొల్జాం గ్రామం, ఎస్కోట మండలం, విజయనగరం జిల్లా నుంచి ఈ ఐదవ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం నిర్వహించేటటువంటి ఈ ఆర్గానిక్ మేళాకి మేము ఇక్కడ ఒక స్టాల్ కూడా పెట్టడం జరిగింది. అందులో భాగంగా మేము ఏంటంటే ఇక్కడ దేశవాళీ రకాలైనటువంటి బియ్యాల్ని ఒక పదిహేను రకాలు ఇక్కడ తీసుకొచ్చాం. దాంతోపాటు పప్పులు, ఉప్పులు, హ్యాండ్మేడ్ పల్సెస్.